ఓకే కానీ మిత్రులారా, మరి మన ఉభయ గోదావరి జిల్లాల్లో మన రాష్ట్ర ట్రెజరర్ గోపిమూర్తి గారు ఈరోజు వచ్చినటువంటి ఎన్నికల ఫలితాల్లో మరి ఆయన గెలుపొందడం జరిగింది. రాష్ట్రంలో ఉండే మొత్తం ఉపాధ్యాయ సంఘాలని ఒకవైపు, యూటీఎఫ్ ఒకటి ఒకవైపు నిలబడినప్పటికీ కూడా మరి మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే యూటీఎఫ్ అఖండ విజయం సాధించడం అనేటువంటి చాలా గొప్ప విషయం. ఇలాంటి విజయం ఒక యూటీఎఫ్కే దక్కుతుంది తప్ప మిగతా ఏ సంఘాలకు దక్కదని మనం కరాఖండిగా చెప్పచ్చు. ఎందుకంటే ఎక్కడే కానీ రాజీ లేని పోరాటాలు ఉపాధ్యాయ సంక్షేమం కోసం అయితేనేం, ప్రభుత్వ విద్యను పరిరక్షించుకోవడంలో అయితేనేం, మరి చెన్నుపాటి లక్ష్మయ్య దగ్గర నుంచి నేటి వరకు కూడా యూటీఎఫ్ ఒక అలుపెరగని పోరాటం చేస్తున్నది. ఆ అలుపెరగని పోరాట ఫలితమే మరి ఈ రోజు గోపిమూర్తి గారు.
కొనసాగిస్తాం చెన్నుపాటి ఆశయాలను, కొనసాగిస్తాం చెన్నుపాటి ఆశయాలను. అమర్ రహే చెన్నుపాటి, అమర్ రహే చెన్నుపాటి, అమర్ రహే చెన్నుపాటి.
సార్ దగ్గరికి దగ్గరకు వచ్చి వీడియో తీయండి
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం చెన్నుపాటి ఆశయాలను.
సార్.
సార్ దగ్గరికి రండి సార్.
ఆ నుంచి వీడియో సార్, దగ్గర నుంచి కొంచెం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం చెన్నుపాటి ఆశయాలను. అమలు చేస్తాం చెన్నుపాటి ఆశయాలను. అమలు చేస్తాం చెన్నుపాటి ఆశయాలను. అమర్ రహే చెన్నుపాటి, అమర్ రహే చెన్నుపాటి, అమర్ రహే చెన్నుపాటి, అమర్ రహే చెన్నుపాటి. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం చెన్నుపాటి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం చెన్నుపాటి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం చెన్నుపాటి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం చెన్నుపాటి ఆశయాలను. జిందాబాద్, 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 జిందాబాద్. యూటీఎఫ్, యూటీఎఫ్.